Welcome to S8 news. మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి వందే మాతరం గీతంతో స్టార్ట్ చేస్తూ జనగణమన గీతంతో అంగరంగ వైభవంగా మండల కేంద్రంలో వేడుకలు జరిగాయి. జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ప్రదాత సోనియమ్మ చిత్రపటానికి మండల కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సోనియమ్మ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అమరుల త్యాగ ఫలితమై ఈరోజు ప్రత్యేక తెలంగాణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కొత్త కళ్యాణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Chandrasekhar Yadav, single window chairman Baggari Narasimha Reddy, Koppunuru మాజీ సర్పంచ్ బీచ్పల్లి యాదవ్, వడ్డేమాన్ పిచ్చన్న, చిన్నంబావి సర్పంచ్ రంజిత్ కుమార్, వెలుగొండ ఎంపీటీసీ మహాదేవ్ గౌడ్, పెద్దదగడ ఎంపీటీసీ పుష్పావతి కార్యక్రమంలో పాల్గొన్నారు.
త్యాగాలు చేసినప్పటికీ, అదేవిధంగా విద్యార్థి విద్యార్థినీలు, మేధావులు అనేక రకాల్లో ప్రాణాలు బలి కావడం జరిగింది.
ఇచ్చింది ఆ తెలంగాణ. అందుకని ఆ అమరవీరులకు జ్ఞాపకార్థంగానే ప్రతి సంవత్సరం 2వ తారీఖున ఈ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాం.
లేక సకల జనులు మరియు సమాజము అభివృద్ధి ఆకాంక్షల కొరకు మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను ఈరోజు సార్థకం చేసుకోవడానికి మన కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ఈ రాష్ట్ర అవతరణ వేడుకలు మళ్ళీ మనం నిజాం చేతికి ఇచ్చినట్టున్నది. మన తెలంగాణను మనం నిర్మించుకొని, పునర్నిర్మించుకొని ఒక నిజాం రాజు చేతిలో పెట్టినట్టున్నది మన కేసీఆర్ చేతిలో పెట్టినప్పుడు. ఇప్పుడు మనకు అసలు తెలంగాణ మనం ఇచ్చిన సోనియా గాంధీకి ఈ రోజు మనం అందరం కలిసి ఒక బహుమతిగా ఇచ్చి ఈ రోజు మన రాష్ట్ర అవతరణ వేడుకలు మన రాష్ట్రంలో జరుపుకుంటున్నాము.
తెలంగాణ తల్లి సోనియా గారు ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజున్న రాజకీయ పాలకులు ఎవరైతే ఉన్నారో ఇదే రాజముద్ర ఆ రోజున్న రాజముద్రలో ఎంతో మంది అమరులు చనిపోతున్నా కానీ ఆ రాజముద్రలో తెలంగాణ సింబల్ అనేది లేకున్నది. ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఆ యొక్క సింబల్ పెట్టి ఈ రోజు రాజముద్ర తయారు చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన సుభిక్షంగా ఉంటుందనే ఉద్దేశంతోన ఈ రోజు అమరులు ఆ రోజు పైన ఉన్నా కానీ ఆ అమరులకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోన ఈ రోజు ఆ రాజముద్రను కూడా తయారు చేయడం జరుగుతుంది.
ఎందుకంటే మన యొక్క సోనియా గాంధీ గారు ఢిల్లీ పీఠాన్ని 19 సంవత్సరాలు ఏకచిత్రాధిపతిగా ఏలి ఈ యొక్క ఢిల్లీ పార్లమెంటు దేవాలయం లోపల ఈ యొక్క తెలంగాణ బిల్లు పెడితే ప్రతిపక్ష ఆఫ్టర్ బీఆర్ఎస్ లీడర్లు 2 ఎంపీలు, ఆ రోజు 350 ఎంపీలు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఆ రోజు బిల్లు మూజువాణి నోటి ద్వారా ప్రపంచ దేశంలో రికార్డు సువర్ణ అధ్యాయానికి శ్రీకాంత్తో బిల్లు పాస్ చేసి ఏకతాటి మీద నిలిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇప్పుడు చివరగా సోనియా గాంధీ గారికి పాలు పోసి ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో రిలే దీక్ష చేసిన నాయకులకు అదనంగా తెలంగాణ అభిమానులకు అనుకోండి, అలాగే తెలంగాణ చేసిన ఇప్పుడు తర్వాత సన్మానంగా అదనంగా స్వీట్ తీసుకొని స్వీకరించి వారి యొక్క ఆత్మ చేకూర్చాలని భూమి నుండి దివిజ మీద తారా చితి వరకు.